డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ ఇంగ్లీష్ అస్సలు రాదు అని అనుకునేవారు బేసిక్ లెవెల్ నుండి ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకునేవారు లర్న్ తెలుగు విత్ మదన్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు ఈ ఛానల్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను అతడు ఉద్యోగం ఎందుకు మానేశాడో నాకు అర్థం కావడం లేదు ఐ కాంట్ ఫిగర్ అవుట్ వై హీ క్విట్ హిస్ జాబ్ ఐ కాంట్ ఫిగర్ అవుట్ వై హీ క్విట్ హిస్ జాబ్ మనము అలాంటి పరిస్థితిలో ఏమీ చేయలేము వి కాన్ డూ ఎనిథింగ్ ఇన్ సచ్ అ సిచ్యువేషన్ వి కాన్ డూ ఎనిథింగ్ ఇన్ సచ్ అ సిచ్యువేషన్ నాకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తోంది ఐ ఫీల్ లైక్ గోయింగ్ సమ్వేర్ ఐ ఫీల్ లైక్ గోయింగ్ సమ్వేర్ నాకు వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళలేను ఐ వాంట్ టు గో బట్ ఐ కాంట్ ఐ వాంట్ టు గో బట్ ఐ కాంట్ నువ్వు అలా అని ఉండాల్సింది కాదు యు షుడెంట్ హ్యావ్ సెట్ సో యూ షుడంట్ హ్యావ్ సెట్ సో కొంతవరకు నేను నీతో ఏకీభవిస్తాను To some extent, I agree with you. టు some ఎక్స్టెంట్ ఐ agree విత్ యూ నేను ఇక్కడికి వచ్చి పొరపాటు చేశాను ఐ made a మిస్టేక్ బై కమింగ్ హియర్ ఐ మేడ్ a మిస్టేక్ బై కమింగ్ హియర్ నేను ఉదయం ఆరు గంటలకి నిద్ర లేస్తాను ఐ గెటప్ అట్ సిక్స్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ ఐ గెటప్ అట్ సిక్స్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ నువ్వు ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వస్తాను యూ స్టే హియర్ ఐల్ బీ రైట్ బ్యాక్ యూ స్టే హియర్ ఐల్ బీ రైట్ బ్యాక్ నీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా ఈజ్ ఎనిబడి అరౌండ్ యూ ఈజ్ ఎనిబడి అరౌండ్ యూ నువ్వు చేసిన దానికి నేను నిన్ను క్షమించలేను ఐ కాంట్ ఫర్ గివ్ యూ ఫర్ వాట్ యూ డిడ్ ఐ కాంట్ ఫర్ గివ్ యూ ఫర్ వాట్ యూ డిడ్ అందరూ ఈ పాటికి నిద్రపోయి ఉంటారు ఎవ్రీ వన్ మస్ట్ హ్యావ్ స్లెప్ట్ బై నౌ ఎవ్రీ వన్ మస్ట్ హ్యావ్ స్లెప్ట్ బై నౌ మేము బయట అడుగు పెట్టగానే వర్షం మొదలైంది ద మూమెంట్ వి స్టెప్డ్ అవుట్ ఇట్ స్టార్టెడ్ రైనింగ్ the moment we stepped out, it started raining. Repo meeting yendi gantalaki. what time is the meeting tomorrow? what time is the meeting tomorrow? sahayam we can't help you even if we want to. we can't help you even if we want to. నేను నీకు చిన్నప్పటి నుండి తెలుసు యు నో మీ సిన్స్ ఛైల్డ్హుడ్ యు నో మీ సిన్స్ చైల్డ్హుడ్ నీకేమైనా గుర్తుందా డూ యు రిమెంబర్ ఎనీథింగ్ డూ యు రిమెంబర్ ఎనీథింగ్ నాతో అనవసరంగా వాదించకు డోంట్ ఆర్గ్యూ విత్ మీ అన్నెసెసరలీ డోంట్ ఆర్గ్యూ విత్ మీ అన్నెసెసరలీ నాకు నీ మొహం చూడాలని లేదు ఐ డోంట్ వాంట్ సీ యువర్ ఫేస్ ఐ డోంట్ టు సీ యువర్ ఫేస్ నేను అతడిని తిట్టలేదు ఐ డింట్ అబ్యూజ్ హిమ్ ఐ డింట్ అబ్యూజ్ హిమ్ This is all about today's video. Thank you for watching.